హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అయినా అలాగే ఎండతో పని లేకుండా చక్కగా నెల రోజుల పాటు నిలవ ఉండేలాగా టమాటా పచ్చడిని అయితే చూపిస్తున్నానండి. మీరు వీడియో అనేది పూర్తిగా చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితేనే. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. చక్కగా మనకి రైస్కైనా టిఫిన్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ఇక్కడ నేను 1 కేజీ టమాటాలు శుభ్రంగా కడిగేసి నీరంతా తుడిచేసి ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే పెద్ద సైజు కొత్తిమీర కట్టను ఒకటి తీసుకున్నాను. దాన్ని కూడా శుభ్రంగా కడిగేసి నీరంతా ఆరిపోయిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నూనె పోసి ముందు ఒక స్పూను ఆవాలు వేసి కొంచెం చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ని అర స్పూను మెంతులు కూడా వేసి ఈ మొత్తం కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు చిన్న ఘాటు పెట్టేసి ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే నూనెలోకి మనం కట్ చేసుకుని కొత్తిమీరను కూడా వేసేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇందులోనే ఉప్పు వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా పిక్కలు కానీ నారలు కానీ ఏమీ లేకుండా ఇందులో వేసేసుకోవాలి చూసి. అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని కూడా జంటలుగా అంటే రెమ్మలుగా విడదీసేసి ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసి మంట ఐలో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, నీరంతా కూడా ఇంకిపోవాలి. మళ్ళీ మూత పెట్టేసి దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా నీరంతా ఎగిరిపోయి దగ్గర పడిన తర్వాత ఒక పళ్ళెంలా వేసేసి చల్లారి పెట్టుకోవాలి. మీరు కళాయిలైనా చల్లారి పెట్టేసుకోవచ్చండి. కొంచెం త్వరగా అవ్వాలనుకుంటే పళ్ళెంలో వేస్తే బేగ చల్లారిపోద్ది. ఇలా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీ గిన్నెలో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత చల్లారి పెట్టుకుని టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసి కొంచెం కచ్చాపచ్చగానే మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టకూడదండి, కొంచెం అక్కడక్కడ మురుగులా ఉంటే మనకి రోట్లో రుబ్బుకున్న పచ్చడిలాగా ఉంటుందన్నమాట.
ఇలా రుబ్బుకున్న దాన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతా వాయిని కూడా వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు అనేవి మరీ మెత్తగా రుబ్బకూడదండి, కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా నూనె మరిగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసేసి ఇందులో వేయించుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు పోపులు కూడా వేసి వేగనివ్వాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు చిక్కేసి ఇందులో వేసేసి అవి కూడా వేగనివ్వాలి. ఈ పచ్చడికి ఇంగువ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంగువ అయితే నా దగ్గర లేదు, అయిపోయింది. ఇంగువ వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. పోపు వేగిన తర్వాత ఈ టమాటా ముద్దని ఇందులో వేసేసి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అనేది అస్సలు మారదు, అలాగే మనం అప్పుడు చేసుకున్న పచ్చడిలాగే ఉంటుంది. చూసారు కదండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.